ఓం నమ శివాయ ఇరవై మూడవ అధ్యాయం పురంజయుడు మోక్షం పొందటం అగస్య మహర్షి అత్రి మహర్షిని ఓ మహర్షి యుద్ధంలో విజయం సాధించిన తరువాత పురంజయుడు ఏం చేశాడు ఆ తర్వాత జరిగిన కథ ఏమిటో కూడా నాకు వివరించు అంటూ అడిగాడు అగస్యుడు ఉత్సాహాన్ని చూసి అత్రిమ మహర్షి కూడా సంతోషంతో యుద్ధం తర్వాత పురంజయుడు చేసిన రాజ్యపాలన తదితర వివరాలు చెప్పటం ప్రారంభించాడు కార్తీక మాస వ్రతం చేయటం ద్వారా పురంజయుడు గొప్ప దైవ బలాన్ని పొందాడు అతడి తేజస్సు బాగా పెరిగింది శత్రుశేషం ఉండకూడదంటూ పెద్దలు చెప్పిన మాటల్ని ఆచరణలోకి తీసుకువచ్చాడు తన కనుచూపు మెడలో ఉన్న శత్రులందరి మీద యుద్ధం చేసి గెలిచి తన రాజ్యానికి శాశ్వత రక్షణ కల్పించాడు ఎన్ని యుద్ధాలు చేస్తున్నా భక్తిని మాత్రం విడిచిపెట్టలేదు దాంతో అతడి పరాక్రమం మరింత బాగా పెరిగింది సత్యదీక్ష పరుడుగా పవిత్రుడుగా నిత్యాన్నదాతగా మారాడు వేదశాస్త్రాల్లో విషయాలన్నీ తెలుసుకున్నాడు వాటి ప్రకారం తన జీవితాన్ని తీర్చిదిద్దుకున్నాడు భక్తుల్ని ఆదరించేవాడు విష్ణుమూర్తి విష్ణుభక్తితో మారిన అతడు చేస్తున్న పరిపాలన పట్ల ప్రజలు ఎంతగానో సంతోషించారు అతడి సంపద కూడా బాగా పెరిగింది ఇంద్రియ నిగ్రహం సాధించాడు పెద్దలు చెప్పిన ఆచారాలు సాంప్రదాయాలన్నీ విడిచిపెట్టకుండా పాటించేవాడు ఎన్ని పూజలు చేసినా ఎన్ని యాగాలు చేసినా అతడికి ఇంకా తృప్తి కలగలేదు కాదు శ్రీహరిని పూజించడానికి ఇంకా ఉత్తమ క్షేత్రం ఏది అంటూ ఆలోచించేవాడు ఓ రోజున ఆకాశవాణి పురంజయ కావేరీ నది తీరంలో ఉన్న శ్రీరంగ శ్రీరంగం గొప్ప పుణ్యక్షేత్రం శ్రీ శ్రీరంగనాథ స్వామి అక్కడ కొలువై ఉన్నాడు నువ్వు ఆయన్ను సేవించు అంటూ పురంజయుడికి చెప్పింది ఆకాశవాణి మాటలు విన్న పురంజయుడు ఎంతో సంత ఆనందించాడు కొంతకాలానికి శ్రీరంగం చేరుకున్నాడు అక్కడ స్వామిని దర్శించి అమితమైన ఆనందాన్ని పొందాడు ఆ స్వామి ముందు రెండు చేతులు జోడించి నిలబడి గోవింద గోపాల హరి అనంత అచ్యుత ముకుంద దయానిధి కరుణా సముద్ర అంటూ అనేక విధాలుగా నమస్కారాలు చేశాడు స్వామి దర్శించుకున్న ఆనందంతో ఎంతో ఉద్రిక్తంగా లోనయ్యాడు ఆ ఏడాది కార్తీక మాసం పూర్తిగా శ్రీరంగ క్షేత్రంలోనే గడిపాడు శాస్త్రంలో చెప్పిన అన్ని నియమాలు పాటిస్తూ కార్తీక వ్రతాన్ని ఆచరించాడు స్వామి ఆశీస్సులు తీసుకున్నా తిరిగి తన రాజ్యానికి చేరుకున్నాడు శ్రీరంగం నుంచి రాజ్యానికి చేరుకున్న తరువాత పు కూడా పురంజయుడు తన విష్ణు భక్తిని విడిచిపెట్టలేదు ప్రజలకు ఆనందం కలిగించేలా రాజ్యపాలన చేశాడు క్రమంగా అతడికి వృద్ధిప్పం వచ్చింది దాంతో రాజాని వారిని వారసులకు అప్పగించి తాను వనవస్ ఆశ్రమానికి స్వీకరించాడు జీవితపు చివరి రోజు వరకు విష్ణు భక్తిలో అర్చనలు నిర్వహిస్తూ గడిపిన పురంజయుడు మరణం తర్వాత విష్ణు సన్నిధికి చేరుకున్నాడు ఓ అగస్య మహర్షి కార్తీక వ్రతం చాలా ప్రభావం కలిగింది ప్రతి మనిషి ఈ వ్రతాన్ని తప్పకుండా ఆచరించాలి పురంజయుడి కథ చదివిన తరు వారికి కూడా పుణ్యం కలుగుతుంది అంటూ పురంజయుడి కథ ముగించాడు స్కంద పురాణంలో వశిష్ట మహర్షి చెప్పిన కార్తీక మాస వ్రతహ్యంలోని ఇరవై మూడవ అధ్యాయం సమాప్తం ఇరవై మూడవ రోజున పారాయణం సమాప్తం ఓం నమశివాయ